Palnadu జిల్లా వ్యాప్తంగా పలు ప్రాంతాలలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో నరసరావుపేటలో లోతట్టు ప్రాంతాల్లో వర్షపు నీరు ఇళ్లలోకి చేరింది. దీంతో పత్తి, మిరప, మొక్కజొన్న పంట రైతులు ఆందోళన చెందుతున్నారు. మరోవైపు పలు ప్రాంతాలలో రోడ్లపైకి నీరు చేరాయి. మరోవైపు వాగులు, వంకలు పొంగి పొర్లటంతో ప్రజలు బయటికి రావద్దని అధికారులు హెచ్చరిక జారీ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి అందిస్తారు.
ఉరుములు మెరుపులతో కూడుకున్న వర్షం అయితే పడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా గత రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా అయితే వర్షం పడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇటు పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి కొన్ని లోతట్టు ప్రాంతాల్లో కూడా నీళ్లు చేరుకున్నాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే వాళ్ళు ఏదైతే లోతట్టు ప్రాంతాలుగా చెప్పుకున్నటువంటి కొన్ని గ్రామాలు ఉన్నాయి, ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలను సురక్షితమైన ప్రాంతాలకు తరలించడానికి కూడా అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష సమావేశం అయితే నిర్వహిస్తున్నారు కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే గత రాత్రి నుంచి పడుతున్న వర్షాలకు వర్షాల మీద ఎప్పటికప్పుడు సమీక్ష అయితే పల్నాడు జిల్లా కలెక్టర్ అయితే ఎప్పటికప్పుడు సమీక్ష సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇటు పల్నాడు జిల్లా కలెక్టర్, ఎస్పీ అయితే ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలను సురక్షితమైన ప్రాంతాలకు తరలించడానికి అన్ని ఏర్పాట్లు చేశాను చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇది గురజాల నియోజకవర్గంలో రామాంజనేయపురం అనే ఒక ఊరికైతే ఇప్పటికైతే ఇప్పటికే నీళ్లు చేరుకున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఆ ఊర్లో ఉన్న ప్రజలను కొన్ని సురక్షితమైన ప్రాంతాలకు తరలించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆ ప్రజలకి ఆహారం కూడా మంచినీళ్ళ సౌకర్యాన్ని ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా ఇటు పులిచింత ప్రాజెక్టుకి సంబంధించి కొన్ని ఎన్ని గ్రామాలు అయితే ఉన్నాయి, ఆ గ్రామాలకు కూడా నీళ్లు చేరుకు నీళ్లు అయితే చేరుకున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఆ గ్రామాల్లో ఉన్న ప్రజలను సురక్షితమైన ప్రాంతాలకు తరలించడానికి సర్వం సిద్ధం చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఆ సుర ఏదైతే ఆ సురక్షితమైన ప్రాంతాలకు ఇటు గవర్నమెంట్ స్కూల్లోను, ఇటు సచివాలయంలోను, గ్రామ గ్రామాల్లో ఉన్నటువంటి కొన్ని గవర్నమెంట్ స్కూల్లో కూడా ఈ ప్రజలను అయితే తీసుకెళ్లి ఉంచారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రజలకి కావాల్సిన సౌకర్యాలు కూడా అన్ని ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఏ ఇప్పుడు సురక్షిత ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఇటు మంచినీళ్ళ సౌకర్యం కానీ, ఇటు భోజన సౌకర్యం కానీ అన్ని ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా ఏదైతే మత్స్యకారులు ఉన్నారో వేటకు వెళ్ళవద్దని కూడా ఇప్పటికే గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ అధికారులు అయితే హెచ్చరించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ ఈ వర్షం రెండు రోజుల పాటు ఉంటుంది కాబట్టి ఇంకా లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే ప్రజలు ఉన్నారో ఆ ప్రజలను సురక్షితమైన ప్రాంతాలకు తరలించడానికి కూడా సర్వం ఏర్పాటు చేశారని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా కొంత పంట నష్టం కూడా వాటిల్లిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఏ మనకి ఇటు మిర్చి, పత్తి, మిరప కూడా కొంచెం దెబ్బతిన్న పంట నష్టం వాటిల్లిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ పంట నష్టం పంట నష్టాన్ని పూర్తిగా వర్షం తగ్గినాక తగ్గినాక ఏదైతే కొంత మేరకు పంట నష్టం జరిగిందో ఆ దాన్ని కంప్లీట్గా వర్షం తగ్గినాక ఎంత మేరకు నష్టం జరిగింది, ఎంత దానికి నష్టపరిహారం ఇవ్వచ్చు అనేది అనేది వర్షం తగ్గినా కూడా అధికారుల మీద అధికారులు అయితే దీని మీద సర్వే చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. దాంతో పాటుగా దాంతోపాటుగా ఇటు గ్రామాల్లో అయితే ఇప్పటికే నీళ్లు చేరిని ఆ నీళ్లు చేరిని ఆ నీళ్ళలో ఉన్న ఇళ్లలో ఉన్న కొంత ప్రజలను ఆ ఏరియాలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూల్లో కూడా గవర్నమెంట్ స్కూల్లో కానీ లేదా గ్రామంలో ఉన్నటువంటి సచివాలయంలో కానీ ఈ ప్రజలను తరలించారని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా ఈ రోజు మధ్యాహ్నం నుంచి కూడా ఆ పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్లో కానీ గవర్నమెంట్ స్కూల్లో కానీ సెలవు ప్రకటించారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ వర్షం ఎన్ని రోజులు పడుతుంది అనేది కూడా ప్రజల్లో ఆందోళన అయితే ఆందోళన అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ నలభై ఎనిమిది నలభై ఇంకా నలభై ఎనిమిది గంటల పాటు ఈ వర్షం కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అయితే ఇప్పటికే చెబుతుంది. అయితే ఇప్పటికే పల్నాడు జిల్లా అయితే రెడ్ అలర్ట్ ప్రకటించారని కూడా చెప్పుకోవచ్చు. వాతావరణ శాఖ అయితే ఇప్పటికే రెడ్ అలర్ట్ ప్రకటించిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే పల్నాడు జిల్లాలో ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఎలాంటి ఆస్తి నష్టం కానీ జరగకుండా ఎప్పటికప్పుడు ఇటు పల్నాడు కలెక్టర్ ఇటు పల్నాడు ఎస్పీ అయితే అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్ష సమావేశాలు అయితే నిర్వహిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కడైతే ప్రజలకు ఇబ్బంది కలిగే కలిగే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలను సురక్షితమైన ప్రాంతాల్లో తరలించారని కూడా ఆ పల్నాడు కలెక్టర్ అయితే ఇటు రెవెన్యూ శాఖ అయితే పలు సూచనలు అయితే ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే కొన్ని వంతెల మీదకు నీళ్లు వచ్చి కొన్ని గ్రామాలకు రాకపోకలు కూడా అంతరాయం ఏర్పడిందని కూడా చెప్పుకోవచ్చు. ఆ ముఖ్యంగా మనం చూసుకున్నటువంటి నరసరావుపేట సత్తెనపల్లి మధ్యలో ఉన్నటువంటి గొల్లపడ వద్ద బ్రిడ్జి మీదకైతే నీళ్లు చేరినాయి. అయితే అయితే అటు కొంతమేరకు రాకపోకలు కూడా అంతరాయం ఏర్పడిందని కూడా చెప్పుకోవచ్చు. అటు గురిజాల ఇటు పిడుగురాల నుంచి గుంటూరు వెళ్లే మార్గంలో కూడా కొంత అంతరాయం ఏర్పడిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే గతంలో కూడా ఇదే మేరకు వర్షం పడి కొంత కొంత పంట నష్టము ఇటు కొంత ప్రాణ నష్టం కూడా వాటిల్లింది. ఈసారి అలాంటి తప్పులు జరగకుండా ఉండటం కోసం అధికారులకి ఎప్పటికప్పుడు సమీక్ష సమావేశాల్లో పలు సూచనలు అయితే పల్నాడు కలెక్టర్ చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఏది పిడుగులు ఎక్కడ పడుతున్నాయి ఏందని కూడా ప్రజలు ఎప్పటికప్పుడు ఉరుములు మెరిసినప్పుడల్లా ప్రజలు భయపడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలను ఇప్పటికే సురక్షితమైన ప్రాంతాలకు అయితే తరలించారు. ఇటు విద్యుత్ శాఖ అధికారులు, ఇటు రెవెన్యూ శాఖ, ఇటు పోలీస్ శాఖ అయితే ఈ వర్షాల మీద పూర్తిగా ఆ ప్రజలను అప్రమత్తం చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. కేవలం నాగరాజుతో స్వామి, మెగానైన్, పల్నాడు జిల్లా.